కే కేఎఫ్లో విస్కీ ఐస్ క్రీమ్ జూబ్లీ హిల్స్లోని పార్లర్లో పట్టుకున్న అధికారులు. కిలో ఐస్ క్రీమ్లో సిక్స్టీ ఎంఎల్ విస్కీ మిక్స్ కేజీకి రూపాయలు పదిహేడు వందలకు అమ్మకం. ముగ్గురు అరెస్టు. పదకొండు పాయింట్ ఐదు కిలోల ఐస్ క్రీమ్ స్వాధీనం. సోషల్ మీడియాలో విస్కీ ఐస్ క్రీమ్కు క్రేజు. ఇదేదో వింతగా ఐస్ క్రీమ్ తయారు చేసిందంట. ఎవరన్నా ఐస్ వెనిలా ఫ్లేవర్ ఉంటుంది, స్ట్రాబెర్రీ ఉంటుంది, బటర్ స్కాచ్ ఉంటుంది, ఇట్లాంటి ఐస్ క్రీమ్లు ఉంటుంది. కానీ వీడెవడో ఆ, వింతగా విస్కీలు రమ్ములు కలిపి ఐస్ క్రీమ్ తయారు చేసిందట. అది వివిధ పార్టీలకు యూత్కు ఆ, సప్లై చేస్తున్నారట. దానివల్ల బాగా కిక్కెక్కి వాళ్ళకు మంచి ఆ, అంటే మత్తులో తేలుతున్నారట. దీనికి తెలుసుడుతోటి అబ్కారీ శాఖ వాళ్ళు పట్టుకున్నట్టుగా ఇక్కడ సమాచారం. అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ దందా చేస్తున్న వాళ్ళని పట్టుకున్నారు. పెద్దలతో పాటు చిన్నపిల్లలను సైతం లిక్కర్ మత్తులోకి దించుతున్న ఐస్ క్రీమ్ పార్లర్ గుట్టు రట్టయింది. విస్కీ మిక్స్ ఆ, చేసిన ఐస్ క్రీమ్లు పిల్లలకు అమ్ముతూ అక్రమ దందా చేస్తున్న ముగ్గురిని ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. జూబ్లీహిల్స్లోని ఆ, అరికో కే పార్లర్ అడ్డాగా సాగుతున్న ఈ విస్కీ ఐస్ క్రీమ్ దందా వివరాలను excise enforcement joint commissioner Qureshi శుక్రవారం మీడియాకు వెల్లడించారు. హైదరాబాద్కు చెందిన శరత్ చంద్రారెడ్డి, దయాకర్ రెడ్డి, శోభన్ జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ ఒకటి ఐదులో అరికో కేఫ్ పేరుతో ఐస్ క్రీమ్ పార్లర్ నిర్వహిస్తున్నారు. అంటే ఈజీగా డబ్బు ఏ విధంగా సంపాదించాలని పైన దృష్టి పెట్టిన ఇలాంటి ఆ, కొంతమంది ఆర్థిక నేరగాళ్ళు, అంటే ఏ విధంగా డబ్బును సంపాదించాలి, కొత్త బిజినెస్ చేద్దామని చెప్పి ఆ, ప్రజలను ఇబ్బంది పెట్టే ఆ, విషయం ఇది. ఎందుకనంటే చాలామంది తెలియక పిల్లలు కూడా దీనికి అలవాటు పడితే, అంటే డ్రగ్స్కి అలవాడితే అలవాటు పడితే ఎట్లుంటుందో ఈ విస్కీ ఐస్ క్రీమ్ కూడా అలవాటు పడితే అదేవిధంగా మత్తులో తీరుతారు. కాబట్టి మొత్తానికైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ త్వరితగతిన స్పందించి వాళ్ళ యొక్క అక్రమ దందాకు అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేసి అరెస్ట్ చేసింది.